ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జెండా ఎగరవేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు జెండా ఎగరవేయడం జరుగుతుంది. ఎందుకనగా మనం తాత ముత్తాత నుంచి చేపలు పట్టేది బతికేది మనం కాబట్టి మనం కంపల్సరీ జెండా ఎగరేసుకోవాలి. ఈ మధ్యలో మధ్యలో చాలా మంది మన కులంలోకి వచ్చి వాళ్ళు జెండా ఎగరేసుకుని మేమే స్వచ్ఛమైన మత్స్యకారులు చెప్పుకుంటున్నారు. అందుకని మన గల్ఫ్ గంగాపుత్ర ఆధ్వర్యంలో మన జెండా ఎగరేసినాం. ఈ కాంచి ప్రతి గ్రామంలో మనం జెండా ఎగరేసుకోవాలి. మనకు ఇంకోళ్ళకి అవకాశం ఇచ్చేది లేదు. ఎందుకంటే తాత ముత్తాతల్ని చేపలు పట్టుకుని బతికేది మనం. ప్రతి ఎక్కడ చూసినా చేపలు పట్టుకుని బతికేది మనం. కానీ కొంతమంది రిజర్వేషన్ల కోసం, వాళ్ళు బతకడం కోసం వాళ్ళు చేపలు పట్టారు, ఏం పట్టారు, ఓన్లీ రిజర్వేషన్ కోసం, అంటే బీసీడీఎల్ నుంచి ఏకు రావడానికి కోసమే మేము చేపలు పడుతున్నాం అని చెప్పి మత్స్యకారులమని వాళ్ళు జెండాలు ఎగరేస్తారు. అందుకని ఇంకోళ్ళకు జెండా ఎగరేసే అవకాశం మనం ఇవ్వద్దు. అందుకని మన చేపలు మనమే పట్టుకోవాలి, మన హక్కు మనకు కావాలి. అందుకని ప్రతి గ్రామంలో ఈ కాంచి ప్రతి ఒక్క గ్రామంలో మీరు కంపల్సరీ ఎక్కడికి ఖర్చు అవసరం లేదు, అక్కడనే జెండా ఎగరాలి. జై గంగపుత్ర. ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. జై గంగపుత్ర.
ఈరోజు జాతీయ మత్స్య మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మన వాణినగర్లో గల్ఫ్ గంగపుత్ర అధ్యక్షులు మరియు సొసైటీకి సంబంధించిన ఆ మత్స్య సిబ్బంది ఈరోజు చాలా మత్స్యకారులు అంటేనే ఓన్లీ గంగపుత్రులు అనేది నిదానం ఉండేది. కానీ ఈ ఈ రోజు జాతీయ మత్స్యకారుల దినోత్సవం వల్ల ఎస్సీ ఎస్టీ ఇతరుల కేంద్రం నుంచి వెళ్ళి ఇంకోటి ఇంకొకటి కొత్తగా మన రాష్ట్రంలో ముదిరాజు సంబంధించిన ఓ మత్స్యకారులని ఓ నిదానంతో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ నిదానం ఒకటి జెండా కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. మరియు మరియు మన గంగపుత్రులమే వెనుకబడిపోతున్నాము. ఈ గంగపుత్రం అనేది జాతీయ మత్స్యకారులకు ప్రతి సంఘం మీద ప్రతి ఊరిలో కానీ మనము మా జాతీయ జెండాను ఎక్కించుకోవాలి. కానీ ఆ ఈ రోజు మనం మాత్రం ఎక్కించుకుంటలేరు. జాతీయ మత్స్యకారులకు దినోత్సవం సందర్భంగా జాతీయ సంపదను, మత్స్య సంపదను మనమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనమే ముందున్నాం. చేపల సమృద్ధిని కానీ జాతీయ దాంట్లో కానీ దేశ రాష్ట్ర వ్యాప్తంగానే కానీ తెలంగాణలో మనం చేపల పెంపకంలో ముందంజలో ఉన్నాము. ఈ రోజు మొన్న మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ లో ప్రోగ్రామ్స్ హైదరాబాద్ లో నిర్ణయించిన కారణం మత్స్య సంపద అనేది తెలంగాణ నుంచే స్టార్ట్ అయింది. మన రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారు కూడా కానీ కేంద్రం నుంచే కానీ కొంచెం వెహికల్స్ కానీ సంబంధించిన మత్స్య సంపదలు కానీ టూ వీలర్స్, ఫోర్ వీల్స్ మన దాని గురించి మొన్న కార్యక్రమంలో చెప్పారు. ఎవరైనా ఉంటే వాళ్ళను ప్రతి సొసైటీలో కానీ లోన్లు కానీ, ఇంకోటి చేపల పెంపకాల ఫిష్ ఫార్మ్స్ కానీ, మళ్ళీ మరియు మహిళ సంబంధించిన కూడా కార్యక్రమాలకు సంబంధించి ఉన్నాయి. వాళ్లకు లోన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకు ఒకసారి ఫిషరీస్ సంబంధించిన ఆ సొసైటీలో మీ మహిళా సొసైటీలు కూడా వారు ఎక్కించుకున్నారు. ఎక్కించుకున్న లేకున్నా కానీ ఎక్కించుకొని ఇంకొకటి ఇంకొకటి ఏదో ఇరవై ఐదు లక్షల దాకా మహిళా మహిళా మత్స్యకారుల మత్స్య యోజన కింద ఇరవై ఐదు లక్షల దాకా లోన్ ఇస్తుంది కేంద్రము. దాని గురించి మీరు ఒకసారి ఫిషరీస్ ఆఫీస్ పై మీకు అన్ని కన్ఫర్మ్గా తెలుస్తాయి. లేకపోతే ఇక్కడ మత్స్యకారుల లేకపోతే సొసైటీల దగ్గర ఇంటిమేషన్స్ కూడా మీకు తెలియజేస్తారు. ఈ ఈ మధ్యనే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తూ ఆ ప్రతి సంఘానికి ఇంటిమేషన్ చేస్తున్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆ మన మత్స్యకార దినోత్సవం సందర్భంగా మన గల్ఫ్ గంగపుత్ర తిరుపతిని గారిని ఆహ్వానించినందుకు నాకు సంతోషంగా ఉంది. ఈ పోటీ ముగిస్తున్నాను. జై గంగపుత్ర.
మన జగిత్యాల జిల్లాలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం మరి గల్ఫ్ గంగపుత్ర ఆధ్వర్యంలో, అలాగే మన తిరుపతన్న ఆధ్వర్యంలో గల్ఫ్ గంగపుత్ర కార్యక్రమంలో ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ జెండా ఆవిష్కరణ చేసుకున్నాము. అలాగే మన జిల్లాలో ఈరోజు వచ్చినటువంటి మహిళలు, మహిళా ప్రెసిడెంట్లకు ప్రతి ఒక్కరికి మత్స్య ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, ప్రతి ఒక్కరికి. అలాగే మనమని ఈ ఏదైతే గల్ఫ్ గంగపుత్ర జెండా ఆవిష్కరణ చేశారో ఇక్కడే కాకుండా మన గ్రామాల్లో గాని, పట్టణంలో గాని, ప్రతి ఒక్క జిల్లాల్లో గాని మన మన సంఘాల దగ్గర మన గంగపుత్ర సంఘాలు ఎన్నైతే ఉన్నాయో వారి సంఘం ఆధ్వర్యంలో అక్కడ ఉన్న పెద్ద మనుషులు గాని, సొసైటీ ప్రెసిడెంట్లు గాని వారి ఆధ్వర్యంలో మనం జెండా ఎక్కించుకున్నట్టయితే తరతరాలకు కూడా, భావి తరాలకు కూడా గుర్తుండేటట్టు, మన పిల్లలకు కూడా గుర్తుండేటట్టు, ముందు ముందు అసలు జెండా అంటే ఏంటిది అనేది వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు మన సంఘాల దగ్గర, మన సంఘం దగ్గర మన జెండా ఎక్కించుకున్నట్టయితే ముందు మన పిల్లలకు కూడా వాళ్ళందరికీ కూడా తెలుస్తుందని, ఏ జెండా అయినా కానీ మన సంఘాల దగ్గర ఎక్కించుకున్నట్టయితే మన వాళ్ళకు కూడా కొంచెం అర్థమవుతుందని చెప్పి మా ద్వారా, మా తిరుపతి ద్వారా మరి మహిళా సంఘం ప్రెసిడెంట్ ద్వారా కూడా అందరికీ తెలుపుతున్నాను. వచ్చే జెండా కార్యక్రమాన్ని తమ తమ సంఘాల దగ్గర ఎక్కించుకున్నట్టయితే మరి వచ్చే తరాలకు కూడా వారికి కూడా తెలుస్తుందని చెప్తున్నాను. అలాగే మత్స్యకార దినోత్సవ సందర్భంగా తిరుపతి అన్నకు, అలాగే మన సొసైటీ ప్రెసిడెంట్లకు కానీ, మన కుల పెద్ద మనుషులకు అందరికీ, గల్ఫ్ సంఘ సంఘ నాయకులు అందరికీ, మన మత్స్యకార కార్యవర్గానికి అందరికీ గల్ఫ్ గంగపుత్ర తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో ముగించుకుంటున్నాను. జై గంగపుత్ర!
గల్ఫ్ గంగపుత్ర ఐక్యత. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లాలో, జగిత్యాల పట్టణంలో గల్ఫ్ గంగపుత్ర ఐక్యత ఆఫీసులో సముద్రాల తిరుపతి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలకు, సోదరి సోదరిమణులకు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, తిరుపతి గారి ఆధ్వర్యంలో వీరు ఒక గల్ఫ్ సేవా సంస్థ పెట్టినారు. వారు మన గంగపుత్రులకు గ్రామంలో ఎవరైనా బ- బయట గల్ఫ్లో గాని ఇక్కడ గాని వాళ్ళ సభ్యత్వం ఉండి చనిపోయిన వారికి వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా వాళ్ళ ఫౌండేషన్ కానీ వారికి కానీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను. జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత.